Praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి దైవ సేవకుడికి, ప్రతి ఒక్కరికి, దైవ భక్తులతో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రత్యేకంగా దేవుడి బిడ్డల కొరకు ఈ వీడియో. అలాగే వీడియో చూస్తున్న అన్యజనులు ఎవరైనా సరే శ్రమలు వస్తూ ఉంటాయి, కానీ మన కుటుంబ సభ్యుల్లో కొంతమంది ఆదరణ బట్టి, ఐక్యతను బట్టి ఆ శ్రమల్ని మనం పట్టించుకోకుండా సంతోషంగా ఉంటాం. ఈరోజు కొన్ని మాటలు, ఈ మాటలు వినండి. ఈ బైబిల్ గ్రంథంలో ప్రతి మాట కూడా ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు, ఆదికాండం నుంచిలో ఆ తీసుకొని ప్రకటన గ్రంథంలో ప్రా తీసుకుంటే ఆ ప్రకారం దేవుడిచ్చిన ఆ ప్రకారం మనం జీవిస్తే ఎటువంటి శ్రమైనా, ఎటువంటి బాధ అయినా, ఎటువంటి దుఃఖమైనా మనం దేవుణ్ణి చూస్తే అవి కాలు గోటుకు కూడా పనికిరావు. ఎందుకంటే మనుషులు శ్రమ పెడతారు, బాధ పెడతారు, దుఃఖ పెడతారు, కానీ దేవుడు ప్రతి విషయంలో తప్పించేవాడిగా ఉన్నాడు, కాపాడేవాడిగా ఉన్నాడు. ఎటువంటి శ్రమలు ఉన్నా ఆ శ్రమల్లోనే సంతోషాన్ని చూస్తే, ఐక్యతను చూస్తే ఈరోజు ఈ బైబిల్ గ్రంథం మనిషిని బ్రతికిస్తుంది. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా కొన్ని మాటలు మనం విందాం. బైబిల్ గ్రంథంలో కొరింథీ సంఘానికి రెండో కొరింథీలో మాట్లాడుతున్న మాటలు, పౌలు గారు మాట్లాడుతున్న మాటలు మనం చూడగలిగితే, కొరింథీ సంఘానికి రాస్తూ మరి అపోస్తులు పౌలు గారు ఈ యొక్క కొరింథీ సంఘాన్ని బలమైన మాటలు చెప్తూ ఉన్నారు. ఆ మాటలు ప్రతి ఒక్కరూ వినాలి. ఎందుకంటే భక్తులు మెయిన్. మనుషులకి శ్రమలు వస్తాయండి. అన్యులకి, దేవుణ్ణి తెలియని వారు చాలామందికి శ్రమలు ఉంటాయి. వాళ్ళకన్నా ఎక్కువ శ్రమలు క్రైస్తవులకే ఉంటాయి, దేవుడి బిడ్డలకే ఉంటాయి. ఈ మాటలో ఏమున్నదో మీరు ఖచ్చితంగా మనం చూడాలి. రెండో కొరింథీ మొట్టమొదటి అధ్యాయము 4, 5, 6 వచనాలు మీరు చదువుకోండి. 4వ వచనం చదువుతున్నాను. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవాడగునట్లు ఆయన మా శ్రమను అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. ఈ మాటలు ఎటువంటి శ్రమలో ఎవరున్నా సరే వారందరినీ ఆదరించే దేవుడు ఉన్నాడని ఆ కింద వచనాలు మీరు చదువుకోండి. 5, 6 వచనాలు కూడా చదువుకోండి. 6వ వచనంలో ఆ యొక్క రాస్ రెండో లైన్ నుంచి చదువుతున్నాను. ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్య సాధకమై ఉన్నది. ఈరోజు శ్రమ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఓపికతో మీరు ఉంటే మీ జీవితంలో కార్యము జరుగుతున్నది అని ఇక్కడ అపోస్తులు పౌలు గారు మరి రెండో కొరింథీ సంఘానికి వ్రాస్తూ ఈ మాటలు సంఘాలను బలపరుస్తున్నారు.
ఎంతమంది ఈ మాటలు ఆదరణ, శ్రమలు వచ్చిన దైవ బిడ్డలు ఎవరైనా ఒకరికొకరు ఆదరించుకుంటే ఆ శ్రమలను మనం పట్టించుకోము అనే మాటలు. ఇక్కడ ఐక్యత కూడా కనిపిస్తుంది. ఎన్ని శ్రమలు మాకున్నా మీ ఆదరణ మాకుంటే చాలు అనే ఆదరణమైన మాటలు మనకి బైబిల్ గ్రంథంలో తెలుస్తున్నాయి. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఒక సేవకుడిగా ఈ మాటలు చూస్తున్నావేమో, నేను అల్పుణ్ణి, ఎందుకు పనికిరాని వాడిని, మీకు చెప్పినంత గొప్పవాడిని అయితే కాదు. ఇక్కడ ఒక ఆదరణ కనిపిస్తుంది. దైవ సేవకుడు కూడా శ్రమలు వస్తూ ఉంటాయి. కానీ కొంతమంది బిలీవర్లు దేవుడు బిడ్డలతో మాట్లాడేటప్పుడు మనకి ఎంతో సంతోషం అనిపిస్తూ ఉంటుంది. అలాగే దైవ బిడ్డలకున్న శ్రమలు దైవ సేవకులతో మాట్లాడేటప్పుడు వారికి ఒక ఆదరణ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళిద్దరి మనసు దేవుని మీద ఆనుకుంది గనక, ఆ దేవుడు ఒక్కడే శ్రమలన్నింటి నుంచి తప్పించే దేవుడు గనక, ఐక్యత కలిగి జీవిస్తే దాంట్లో ఒక సంతోషం ఉందని, ఓర్పు సహనంతో ముందుకు వెళితే ఒక ఆదరణ దొరుకుతుందనే మాటలు బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తున్నాయి. శ్రమలు మాకు వచ్చాయి, కానీ దేవుడి బిడ్డలు ఆదరణ బట్టి మేము ఓపికతో ఎంతో సంతోషంగా ఉన్నాం అనే మాటలు మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఈరోజు సంఘాల్లో ఒక మంచి దైవ సేవకుడు ఉంటే ప్రతి బిలీవరు కూడా ఆ యొక్క ఆత్మీయ తండ్రిగా, ఆత్మీయులుగా వారిని పలకరిస్తూ వారి కష్ట సుఖాల్లో మీరు కూడా పాలు పంచుకుంటూ ఉంటే ఆయన ఎంతో సంతోషంగా ఉంటాడు. అలాగే ఒక సేవకుడిగా ఈ వీడియో చూస్తున్న మీరు కానీ ఉంటే, ఒక సేవకురాలుగా మీరుంటే మీ సంఘములో మీ బిడ్డల్ని కూడా వారికి ఉన్న శ్రమలు ఇబ్బందుల్లో మీరు కూడా పరామర్శించి వారితో మాట్లాడుతుంటే వారికి కూడా ఎంతో ఆదరణ, ఐక్యత కలిగి జీవిస్తారు. ఎందుకంటే మా కొరకు ప్రార్థన చేసే సేవకురాలు ఉంది, మా కొరకు ప్రార్థన చేసే సేవకుడు ఉన్నాడు, మా కొరకు మేము మా సంఘానికి ఏదైనా ఇబ్బందులు వచ్చినా, ఏదైనా అవసరం ఉన్నా మా బిలీవర్లు ఉన్నారు, నా ఆత్మీయ బిడ్డలు ఉన్నారు, నేను బలపరిచే బిడ్డలు ఉన్నారని ధైర్యంగా ఉన్న సేవకులు చాలామంది ఉన్నారు. దాంట్లోనే ఐక్యత ఉన్నది కనుక, అది దేవుని ప్రేమ గనక మనము ఎటువంటి శ్రమ అయినా మనం చూడొద్దు, ఎలాంటి శ్రమ అయినా మనం చూడొద్దు. మనం ఒక్క ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ద్వారా దేవుడు అన్ని శ్రమల నుంచి విడిపిస్తాడు. దుఃఖము, వేదన, వ్యాధి, కన్నీరు అన్నీ సమస్తము విడిపించే దేవుడుగా ఆయన ఉన్నాడు. నెంబర్ 2, సంఘాల్లో ఈ ఐక్యతను మనం కాపాడుకోవాలి. ఎదుటివారిని ప్రేమించే మనసు మనకు ఉండాలి. ఎదుటివారికి ఎటువంటి కష్టములో ఉన్న సేవకుడైనా బిలీవర్లైనా వారితో ఆదరణ కలిగిన మాటలు వారితో మాట్లాడుతుంటే వారికి ఉన్న బాధలు శ్రమలు మర్చిపోయి మరలా ప్రార్థన చేస్తూ ముందుకు వెళుతూ ఉంటే వారి జీవితాలు ఒక దినము పరలోక రాజ్యములో ఉంటాయని నేను నమ్ముతాను.
శ్రమను చూసి దుఃఖపడిపోయి కృంగిపోయి కృషించిపోతే ప్రయోజనం లేదు. ఈ లోకంలో శ్రమలు వస్తాయి, మనుషుల వల్ల వస్తాయండి, మరి అన్యుల వల్ల వస్తాయి, దేవుడి బిడ్డల వల్ల కూడా వస్తున్నాయి కొంతమందికి. చాలామంది దేవుడి బిడ్డల వల్ల కూడా శ్రమలు వస్తూ ఉంటాయి. అవన్నీ మనం చూడొద్దు. దేవుణ్ణి మనం ప్రేమిస్తే చాలు, ఆ శ్రమలన్నీ మర్చిపోతాం. ఇక్కడ పౌలు గారు సంఘానికి రాస్తూ, ఎన్ని శ్రమలు మాకున్నా మమ్మల్ని ఆదరిస్తున్న దేవుడు ఉన్నాడు. అలాగే మీ ఆదరణ కొరకు మేము ఎదురు చూస్తున్నాం, మీ ఆదరణ బట్టి మేము సంతోషంగా ఉన్నామనే మాటలు మనం చూడగలుగుతున్నాం. ఈ మాటలు మీకు నచ్చితే, ఈ ఆదరణ కలిగిన మాటలు మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ సంఘములో ఎలా ఉన్నారు? కానీ ఇంకొక మాట చెప్తున్నాను, నా సంఘము అనొద్దు, మా అయ్యగారు సంఘము అనొద్దు, అది దేవుడు సంఘం. అలాగే ఎక్కడైనా ఏ సంఘము నుంచి ఎవరైనా మనతో మాట్లాడితే ఐక్యత కలిగి జీవించి మాట్లాడండి, ప్రేమించండి. అంతేగాని మా అయ్యగారు వాళ్ళతో మాట్లాడొద్దన్నారంటే మీరు పరలోకానికి వెళ్ళరు. అలాగే అలాంటి అయ్యలు నువ్వెందుకు వారితో మాట్లాడుతున్నావు ఆ సంఘం వాళ్ళతో అని అన్నా అలాంటి వారు పరలోకానికి వెళ్ళరు. దయచేసి ఆదరణ కలిగించే దేవుడు, ఆదరణకర్త ఒక దినము మన కోసం వస్తున్నాడు. ఆయన సమీపముగా ఉన్నాడు. ఆయనే సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు, చాలా దగ్గరగా ఉన్నాడు. ఎందుకంటే ఇవాళ రేపు మీరు చూడండి, చాలా కొన్ని దేశాలు కొట్టుకెళ్ళిపోతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్కి కానీ మన తెలంగాణకు కానీ రావటం లేదు అంటే కేవలం భక్తిపరులు బట్టి, ప్రార్థన బట్టే మన ప్రదేశాలకి ఇంకా శ్రమలు ఇంకా రావటం లేదు. మనుషులకు వస్తున్నాయి, ఊర్లకు కానీ మన దేశానికి కానీ శ్రమ ఇంకా ఎంటర్ అవ్వలేదు అంటే ఇంకా దేవుని కృప మన దేశం మీద, మనపై, మన గృహం మీద, మన కుటుంబం మీద, మన ప్రాంతంలో ఉన్నవారి మీద దేవుని కృప ఉన్నది కనుక ఎన్ని రకాల తప్పులు చేస్తున్నా దేవుడు ఇంకా సహిస్తూ మనందరం బాగుండాలని, కులమతాలు లేకుండా ప్రతి ఒక్కరూ దేవుణ్ణి తెలుసుకోవాలని, అందరిలో ఉన్న దేవుడు అని ప్రతి ఒక్కరూ పసిగట్టాలని, మరి ఎఫెసీయులు 4:6 ప్రకారం అందరిలో ఉన్న దేవుడు అందరినీ రక్షించాలని చూస్తున్నాడని, ప్రతి ఒక్కరి శ్రమని తప్పించే దేవుడు ఉన్నాడని ప్రతి ఒక్కరూ తెలుసుకొని మారు మనసు పొందుకొని ఆయన సన్నిధికి వస్తారని, చేరుకుంటారని ఎదురు చూస్తున్న దేవుడు. ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేదా? నిజమైన దేవుణ్ణి తెలుసుకో. ఆయనే సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు, నిజమైన దేవుడు యేసు ప్రభు. నీ శ్రమలు బాధలన్నింటిలోంచి తప్పించే దేవుడు, నీకు మనశ్శాంతి ఇచ్చే దేవుడు, నీకు శాంతితో నింపే దేవుడు, నీ అక్కర్లన్నీ తీర్చి నీ కుడిపక్క నుండి నిన్ను నడిపించే దేవుడిగా ఉన్నాడు. ఎంతమంది వీడియో నచ్చితే వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుని మాటల ద్వారా ఆదరణ పొంది రక్షణ తీసుకొని ముందుకు వెళ్ళండి. ఇది మతమైతే కాదు, మారు మనసు. God bless you all. Praise the Lord.